నమస్తే సార్, Ahimsa Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మీ ఊరి పేరు, ఇక్కడ షిరిడి గ్రామంలో మహాకరుణ శాకాహారాలు చేయటానికి వచ్చారు కదా సార్, మీ ఇక్కడ అనుభవాలు చెప్పండి సార్.
మాది ఏలూరు జిల్లా అండి. మాది మట్టగుంట. నా పేరు వెంకటేశ్వరరావు. మరి షిరిడీకి ఇంతవరకు ఒకసారి వచ్చామండి, మళ్ళీ ఇప్పుడు వచ్చాం. మరి ఇప్పుడు ర్యాలీకి చక్కగా మరి ఎంతో ఆనందంగా ఉంటుందండి ఇక్కడ. మరి అసలు చెప్పులు లేకుండా నడిచినా కానీ కాళ్ళు కాలవు ఇక్కడ. అసలు మనం ర్యాలీలో మనస్ఫూర్తిగా మనం ఎప్పుడైతే చేసామో అప్పుడు మన ఎనర్జీ ఇంక ఎప్పుడు పొద్దున్న సాయంత్రం దాకా తిరిగినా కానీ మనకి ఎంత ఎనర్జీ ఉంటుందో మరి చక్కగా మనం తిరగలుగుతాం. మరి ఈ ర్యాలీ అంటేనే అసలు భూమి మీద అన్నింటికన్నా గొప్ప కార్యక్రమం అనేది. మరి అలాంటి ర్యాలీకి మరి మనం చేస్తున్నామంటే ప్రకృతి మనకి ఎంతో సహకరిస్తుంది. మరి మేము ధ్యానంలోకి వచ్చినప్పుడైతే ఫస్ట్ మరి అసలు ఏమీ తెలియదు మాకు. మరి అప్పుడు శాకాహారం అంటేనే ఎప్పుడో వారానికి ఒక రోజు రెండు రోజులు తినేవాళ్ళు అండి కూరగాయలు అయ్యి. మరి మేము ఎక్కువగా చేపలు పట్టుకుని బోధులు అయ్యి మరి ఎక్కడైనా పట్టుకుని తిని బాగా అవి అయితే కొనక్కర్లేదని అయ్యే తినేవాళ్ళు ఎక్కువ ఆ పూట ఈ పూట కూడాను. మరి ఎప్పుడైతే ఈ సత్యం తెలిసిందో పత్రి గారి ద్వారా ఈ సత్యం ఎప్పుడైతే తెలిసిందో ఇది అహింస పరమోధర్మ అంటే మరి జీవహింస మహాపాపం అని మనకి పత్రి సార్ ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు మేము 20 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు మానేసి మరి చక్కగా ఎంతో ఎనర్జీగా ఉంటుంది. మరి అసలు నీరసం అనేది ఉండలేదు ఈ శాకాహారం తీసుకున్న తర్వాత. మరి ఎప్పుడైతే శాకాహారం మరి మాంసాహారం మానేసామో అప్పటి నుంచి గుడ్డుతో సహా మానేసి మేము మొత్తం కుటుంబం అంతా కూడా ఈ మెడిటేషన్ చేస్తున్నామండి.
సార్, మీరు శాకాహార ర్యాలీలు చేసినప్పుడు చాలా ర్యాలీలు చేశారు కదా, ఆ ర్యాలీలో మీ అనుభవాలు చెప్పండి. ఇక్కడ షిరిడిలో ర్యాలీలో అనుభవాలు, గుడి దగ్గర బాబా దగ్గర ధ్యానం, ర్యాలీలు, అందరూ ఎట్లా దీన్ని స్పందన ఎట్లా ఉంది భక్తులందరి దగ్గర?
చాలా బాగుందండి ఇక్కడ. అసలు మనం ర్యాలీకి వెళ్ళి పాంప్లెట్ పంచుతూ ఉంటే చక్కగా ఎంతో పాంప్లెట్ తీసుకుని చక్కగా వాళ్ళు ఎంతో ఆనందపడుతున్నారు అందరూ కూడా. శాకాహారం తీసుకుంటే బాగుంటుందని అందరూ కూడా ఇప్పుడు మేము మరి చెప్పి ధ్యానం చేయండి, శాకాహారం తినండి అని అందరికీ చెప్పి పాంప్లెట్ ఇస్తున్నామండి. మరి ఆ బాబా సన్నిధిలో చక్కగా కుక్కలు కూడా ఎన్నో మనకి కూడా వస్తున్నాయండి చక్కన. అయ్యి ఒక రెండు కుక్కలు కొంత దూరం వస్తున్నాయి అనుకో, అవి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో రెండు కలుస్తున్నాయి. అలా బారిని మనకి ఒక రెండు కుక్కలు మూడు కుక్కలు అలా కూడా వస్తూనే ఉంటున్నాయండి. బాగా మంచి చక్కగా అవి అసలు ఎంతో ఆనందంగా ఉంటున్నాయి అనమాట. ఇవి వచ్చి కూడా మనల్ని రాసుకుంటా రాసుకుంటా చక్కగా తిరుగుతున్నాయి మన కూడా. అవి ర్యాలీ కూడా చక్కగా చాలా ఆనందంగా జరుగుతుందండి ఇక్కడ. చాలా బాగుంది ర్యాలీ.
అంటే బాబా ఆ రూపంలో కుక్క రూపంలో వస్తున్నాడంటారా?
ఖచ్చితంగానండి. కుక్క రూపంలోనే ఆయన చక్కగా మరి అక్కడ అవి కూడా చక్కగా ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాయి. కుక్కలు కూడా మంచి బాగున్నాయి కుక్కలు ఇక్కడ.
శాకాహారం తింటాయండి అవి?
అవి శాకాహారం తీసుకుంటాయండి. ఇక్కడ చపాతీలు అవి తింటున్నాయి ఎక్కువగా అయ్యి.
ఓకే.
చాలా బాగున్నాయండి. అవి కుక్కలు కూడా మంచి బాగున్నాయి చక్కగా. అయ్యి మనం రాసుకుంటా రాసుకుంటా కూడా వస్తున్నాయండి. మనం ఎంత దూరం వెళ్తే అంత దూరం కూడా వస్తున్నాయి ఆ కుక్కలు.
ఓకే. ఇక్కడ ధ్యానం ఎట్లా ఉంది సార్ ఇక్కడ బాబా సన్నిధిలో?
చాలా బాగుందండి ధ్యానం, చాలా బాగుంది. ఇక్కడ కూర్చున్న 5 నిమిషాల్లోనే మనం చక్కగా తెలియని స్థితిలోకి వెళ్ళిపోతున్నాం. చాలా బాగుందండి ధ్యానం ఇక్కడ. అసలు ఎక్కడ ఎక్కడ కూర్చున్నా ధ్యానం వెంటనే 5 నిమిషాల్లో మళ్ళీ మనం తెలియకోకుండా వెళ్ళిపోతున్నాం. ఎంతసేపు కూర్చున్నా అసలు కూర్చున్నట్టు ఉండలేదు. చాలా బాగుందండి ధ్యానం ఇక్కడ.
ఓకే సార్, భవిష్యత్తులో ఇంకా మీరు శాకాహార ర్యాలీలకి అన్ని చోట్లకి, అన్ని రాష్ట్రాలకి, అన్ని దేశాలకి వెళ్ళాలనుకుంటున్నారా? విశ్వానికి సేవ చేయాలనుకుంటున్నారా? చెప్పండి సార్.
ఖచ్చితంగా సార్, మనం ఇంకా ఏది చేసినా మనకు తృప్తి అనిపిస్తుందండి. శాకాహార ర్యాలీలు ధ్యాన ప్రసారం చేసినప్పుడే మనకు తృప్తి అనిపిస్తుందండి. నాకైతేనే ఎప్పుడు కూడా ఈ ప్రసారం చేస్తాను నేను. ఎప్పుడు జీవితకాలం కూడా ఈ భూమి మీద ఉన్నంతకాలం కూడా శాకాహార ర్యాలీలు ధ్యాన ప్రసారం ఎక్కువగా చేస్తూ ఉంటానండి నేను. మరి అదే చేయాలండి, అదే నాకు తృప్తిగా ఉండాలంటే ఎప్పుడు ధ్యాన ప్రసారం చేస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. ఉన్న పని ఏ పని చేసినా నాకు తృప్తి అనిపించదు. మరి ఎప్పుడు ఈ జీవితాంతం నేను ధ్యాన ప్రసారం చేస్తాను, ర్యాలీలకు పాల్గొంటాను. మరి
సార్, మీరు ఇప్పుడు వేప పుల్లల గురించి, గానుగ పుల్ల గురించి మా ప్రేక్షకులకు చెప్పండి సార్.
సార్, అది మనకి పూర్వం చక్కగా మరి పెద్దోళ్ళు, మన పెద్దోళ్ళు, మన తాతయ్యళ్ళు, మన నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఎప్పుడు కూడా పళ్ళకే అసలు జబ్బు అనేది లేదండి. వాళ్ళకి పళ్ళకి అసలు ఏది లేదు, తేడా లేదు. మరి అప్పుడు మనకి ఈ క్రెంకులు ఎప్పుడైతే వచ్చిందో, పేస్టులు పళ్ళ పొడులు ఎప్పుడైతే వచ్చినాయో అప్పటి నుంచే మనకి పళ్ళకి జబ్బులు రావడం మొదలైనవి. మరి అదే పరిస్థితి ఇప్పుడు పూర్వం ఎలా అయితే జీవించారో పెద్దోళ్ళు, అదే బాడీ ఇప్పుడు మళ్ళీ మనం అవి పాటించినప్పుడే మనం ఆనందంగా ఈ భూమి మీద బతకగలుగుతాము. చక్కగా యాప పుల్ల గానుగ పుల్ల కడిగితే, ఇప్పుడు ఒక ఆయన మా ఊర్లో ఒక ఆయన ఉన్నాడండి. ఆయన గానుగ పుల్లతో కడిగిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే పళ్ళు మొత్తం తీసేయాలన్నారంట. అయితే అతను ఆ గానుగ పుల్లతో కడిగాడు. కడిగిన తర్వాత మొత్తం సెట్ అయిపోయినాయి, బాగున్నాయి. మరి నిజంగా ప్రకృతి పరంగా మనం ఎప్పుడైతే జీవించామో అప్పుడే నిజంగా మనం ఆనందంగా ఈ భూమి మీద ఉండగలుగుతామండి. ఖచ్చితంగా యాప పుల్ల గానుగ పుల్లగా మనం పొద్దుట ఇప్పుడు మన వాళ్ళు ధ్యానం మన మెడిటేషన్లో వచ్చిన తర్వాత చాలామంది ధ్యానులు మేము శాకాహారులు అయిపోయాం, శాకాహారులు అయ్యాం అంటున్నారు. కానీ ఖచ్చితంగా ఎప్పుడైతే యాప పుల్ల గానుగ పుల్లతో కడిగామో, ఈ పేస్టులు పళ్ళ పొళ్ళు ఇవన్నీ ఎప్పుడైతే మానేసామో అప్పుడే శాకాహారులు అయినట్టండి. లేకపోతే ఇప్పుడు పొద్దుటే లేచి నిజంగా క్రముకులే నోట్లో పెడుతున్నారు లెగ్గానని, అది శాకాహారులు అయినట్టు కాదు. ఖచ్చితంగా ఎప్పుడైతే ఈ పేస్టులు పళ్ళపొళ్ళు ఇవన్నీ షాంపులు ఇవన్నీ మానేశారో అప్పుడే శాకాహారులు అయినట్టు మనం జీవితంలో ఆనందంగా ఉంటాం ఈ భూమి మీద.
సార్, మరి ఈ కూల్ డ్రింక్స్, థమ్సప్, స్ప్రైట్ ఇవి తాగొచ్చు అంటారా? దీని గురించి ఎంత ప్రమాదమో చెబుతారా?
ఖచ్చితంగానండి. అవి నిజంగా అసలు చాలా దారుణమైన అదే ఇదండి. అసలు డ్రింకులు అంటే మట్టుకి చాలా దారుణమైనదండి అది. అది విషంతో సమానం. అయితే మరి తెలియకోకుండా పాపం చాలామంది దానికి అలవాటైపోయి అది తాగితే అబ్బా చల్లగా ఉందనుకుంటున్నారు. కానీ నిజంగా దానంత దారుణమైనది ఇంకోటి ప్రపంచ ఈ ప్రకృతిలో అసలు దానంత దారుణమైనది ఏది లేదండి. అది తాగకూడదని పాపం తెలియట్లే, చల్లగా ఉందని తాగేస్తున్నారు తప్ప అది మొత్తం విషంతో సమానం అండి. దాంట్లో మొత్తం క్రిమికలే, 14 రకాల క్రిమికలు కలుతుందండి దాంట్లో. అది తెలియకోకుండా ఏదో చల్లగా ఉందని తాగుతున్నారు తప్ప దాంట్లో మనకి ఒక ఆయన చెప్పాడు, పన్ను అందులో వేస్తే 24 గంటల్లో మొత్తం ఏం కరిగిపోయిందండి, ఏం లేదండి. పన్ను ఊడిపోయింది. మన పన్ను ఆ డ్రింక్ బాటిల్లో వేస్తే 24 గంటల్లో మొత్తం ఏం లేదు, కనబడలా. మరి అది తెలియకోకుండా ఎంతోమంది టన్నులు టన్నులు ఇలా లారీలు లారీలు తాగేస్తున్నారు. కానీ ప్రపంచం మీద మరి అది దాని అంత దారుణమైంది ఇంకోటి ఏది లేదండి.
మరి థమ్సప్ స్ప్రైట్తో లిటర్లు కూడా కడుక్కోవచ్చు అన్నారు, దాని గురించి వివరించి చెప్పండి సార్.
బాగా అండి. అది వేసి కడిగితే వెంటనే మొత్తం మురుగు వదిలిపోద్దండి. అది అంటే అంత క్రిమికల్ లేకపోతే మరి ఎలా వదులుతుంది చూడండి.
అంటే యాసిడ్ పినాయిల్ అక్కర్లేదంట సార్ ఇక?
ఇంకా అది ఏం అక్కర్లేదండి. అది వేసి కడిగితే మొత్తం ఒక బాటిల్, ఒక 100 గ్రాముల బాటిల్ అయితే మొత్తం బాత్రూమ్ కడిగేచ్చండి దాన్ని.
అంటే మరి అలాంటి పినాయిల్ లాంటిది, యాసిడ్ లాంటిది థమ్సప్ స్ప్రైట్ పొట్టలో వేస్తే ఏమవుతుంది సార్?
అదేమవుతుందండి, చక్కగా లోపల మొత్తం పేగులు మొత్తం తినేస్తాయండి.
ఆహా.
మొత్తం అదేదో కూలింగ్ చక్కగా బాగుంటుంది అని తాగేస్తున్నారు పాపం తెలియక జనాలు.
అంటే నేచర్కి ప్రకృతికి దూరంగా వెళ్ళిపోతున్నారు మనిషి.
ఇంకా మళ్ళీ కష్టాలు కొని తెచ్చుకుంటున్నారండి డబ్బులతోటి. జీవితంలో కష్టాలన్నీ కూడా వాళ్ళు డబ్బులు కొని తెచ్చుకుంటారు తెలియకుండానే. మరి జనం ఎంత
ఈ ఏసీల గురించి చెప్పండి సార్, ఇది మంచిదని అంటారు? ఏసీలో పడుకోవటం, ఏసీలో హాయిగా జీవించటం.
ఏసీ అనేది చాలా దారుణమైన, ప్రకృతిని పాడు చేసింది. ఏసీ ఒకటి, ఫ్రిడ్జ్ ఒకటేనండి. ఈ రెండే ఏసీ మనకు ప్రకృతిని పాడు చేసి అది కార్బన్ డైఆక్సైడ్ తయారవుతుందండి ఏసీ ఫ్రిడ్జ్లో కూడా. మరి ప్రకృతిలో గాలిని అంతా తీసుకుంటే ఏసీ ఏమో అది కార్బన్ డైఆక్సైడ్ తయారు చేస్తుంది. ఫ్రిడ్జ్ ఏసీ ప్రకృతిని పాడు చేసి అవి రెండే ఎక్కువ. అసలు నిజంగా తెలియకోకుండా వీడేదో ఎంతో సుఖంగా ఉందనుకుంటారు పాపం తెలియక జనం. కానీ అందులో ఉంటే కొన్నాళ్ళకే జీవితం ఇంకా ఎండలోకి వెళ్తే ఆడు బయట జీవించలేడండి. ఆ ఏసీలో తింటే, ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహారం తీసుకున్నా ఏసీలో ఉన్నా వాళ్ళకి బాత్రూమ్కి వెళ్తే అసలు ఫ్రీగా అవ్వదండి నీరసం వాళ్ళకి. ఎప్పుడు కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది పడతారు. మరి అలాంటి ఆహారం తీసుకుంటున్నారు తెలియకోకుండానే వాళ్ళు కష్టాలు కొని తెచ్చుకుంటున్నారండి.
Okay sir, thank you. మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారంట కదా సార్, ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పండి సార్ మా ప్రేక్షకులకి.
చాలా బాగుంటుందండి ప్రకృతి వ్యవసాయం అంటే. మాకు అంతకుముందు తెలియదండి, తర్వాత తెలిసింది. విజయరామ్ గారు అని ఒక ఆయన మాకు, ఆయన ద్వారా మేము తెలుసుకున్నాము ప్రకృతి వ్యవసాయం గురించి. మరి ఎప్పుడైతే తెలుసుకున్నామో అంతకుముందు కూడా మాకు అనిపించింది చేస్తే బాగుంటుందని అనిపించింది, ఇలా మందులు లేకుండా పండించాలని అనుకునేవాళ్ళం. కానీ తెలియదు దాని గురించి ఎలాగనేది. కానీ పాలేకర్ క్లాస్కి వెళ్ళిన తర్వాత మరి అవన్నీ నేర్చుకున్నామండి. అంటే భూమాతని మనం పాడు చేసినాడు. మన తాతలు తండ్రులు చక్కగా మనకి చక్కగా అప్పచెప్పారు. వాళ్ళు ఏ క్రిమికలు వేయకోకుండా చక్కగా మనకి భూమిని చక్కగా అప్పచెప్పారు. మరి మనం ఇప్పుడు మన పిల్లలకి భూమిని మొత్తం పాడు చేసి క్రిమికలు వేసి సర్వనాశనం చేసి మన పిల్లలకి అప్పచెప్తున్నాం. మరి వాళ్ళకి తినదంతా ఇసంతో సమానం అండి అదంతా కూడా. అంటే ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల మనం భూమిని కాపాడుతున్నాము, మన ఆరోగ్యం కాపాడుకుంటున్నామండి. ఆ రెండు విధాలుగా మనం మంచి జరుగుతుంది మనకి. ఆ ప్రకృతి వ్యవసాయం చేసిన ఆహారం తీసుకుంటే మనం ఎప్పుడు కూడా ఈ భూమి మీద ఆనందంగా బతకగలుగుతాము. మరి తర్వాత మన ఆరోగ్యం కాపాడుకుంటాం, భూమిని కాపాడుతాం.
అంటే ప్రకృతి నుంచి వచ్చే ఆ ధాన్యము, ఆ రైస్ తింటే ఆ గర్భిణీ స్త్రీలు కూడా అబార్షన్ లేక అదే సారీ ఆపరేషన్ లేకుండా పిల్లలు పుడతారన్నారు. దాని గురించి కొద్ది రెండు ముక్కలు చెప్పండి సార్.
అది చాలా మంచిదండి. అది విజయరామ్ గారి ద్వారాగానే తెలుసుకున్నాం మేము. ఆయన ఒక 20 మంది మీద ప్రయోగం చేశాడండి ఆయన. అంటే ఎలాగంటే అది కులాకారి అని ఒక ఇత్తనం ఉందండి. అది కులాకారి అని ఆ రెడ్ రైస్ ఆ ఇత్తనం గర్భిణీ స్త్రీలకు మూడో నెల కాడి నుంచి వాళ్ళకి ఆ కులాకారి బియ్యం పెట్టి ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు వాడితే వాళ్ళకి డెలివరీ ఫ్రీగా అవుతుందండి. మామూలుగా ఆపరేషన్ లేకుండా జరుగుతుందండి. తర్వాత పుట్టిన పిల్లలు కూడా మరి ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకి భూమి మీద అసలు ఎప్పుడు ఒక కృష్ణుడు వచ్చినట్టే ఉంటారు అన్నాడు. కృష్ణుడు లాగానే భూమి మీద ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, ఏడరు అసలు ఎప్పుడును. మరి అలాగా ఆయన 20 మంది ప్రయోగం చేసి చెప్పాడు అనమాట ఆ విజయరామ్ గారు. అయితే మేము ఆయన మాటలు విన్న తర్వాత మేము ప్రయోగం చేసాం. మేము మా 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 కోళ్ళకి పెట్టాం మేము. మరి నిజంగా మా మనవరాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళదు అసలు, ఎప్పుడును హాస్పిటల్కి తీసుకెళ్ళా, నార్మల్ డెలివరీ అయింది. వాళ్ళకి ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు అన్నమాట, ఎప్పుడు ఏడరాళ్ళు భూమి మీద ఎప్పుడు కూడా. అది ఏంటంటే నిజంగా ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు, ఈ కుళాకార బియ్యం, ఈ మూడు వాడిన వాళ్ళకి ఆ నార్మల్ డెలివరీ అవుద్ది. చక్కగా ఆ పిల్లలు కూడా ఎప్పుడు ఏడరు. ఒక తల్లికి కవల పిల్లలు పుట్టినా తల్లి దగ్గర పాలు చక్కగా సరిపాటుగా ఉంటాయండి. మరి అది ఎప్పుడైతే వాడారో అప్పుడు పిల్లలు హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు. పిల్లల్ని చంటి పిల్లలు ఇప్పుడు చూడండి హాస్పిటల్కి వెళ్తే అలా నరకం అనిపిస్తున్నారు. వాళ్ళకి సెలవులు పెట్టి అవి పెట్టి సూదులు గుచ్చి చాలా దారుణంగా ఉంటుందండి హాస్పిటల్లో. మరి అలాంటిది ఏమి లేకోకుండా మేము ఒక 4,000 రూపాయలు 3,000 రూపాయలతో వచ్చేస్తున్నాం. మరి లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు గర్భిణీ ఇప్పుడు ఆపరేషన్లకి, ఈ డెలివరీకి. మరి నిజంగా ఏమి లేకోకుండా మేము ఖర్చులు లేకోకుండా చక్కగా మరి పిల్లలు మాకు ఎంతో ఆనందంగా ఉన్నారు. మా మనవరాలు కూడాను చాలా బాగుంటుందండి అది.
ఓకే సార్, మరి మీ మనవరాలు చిన్నప్పటి నుంచి శాకాహారులేనా? ధ్యానం చేస్తారా?
వాళ్ళు చిన్నప్పటి నుంచి పుట్టక ముందు నుంచి వాళ్ళు శాకాహారులే అండి. వాళ్ళు భూమి మీదకి వచ్చినప్పుడు భూమి వాళ్ళు కడుపులో పడ్డకాడ నుంచి వాళ్ళు శాకాహారులే. మా మనవరాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఎంతో ఆనందంగా ఉంటారో. ఎప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళలేదు, నేను ఒక రూపాయి హాస్పిటల్ ఖర్చు పెట్టలేదు వాళ్ళకి. మాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఇప్పుడు ప్రపంచానికి మీరు ఏం అందిస్తారు? ప్రపంచంలో అందరినీ శాకాహారులు కమ్మని మా ఛానల్ ద్వారా చెప్పండి సార్.
ప్రతి ఒక్కళ్ళు కూడా శాకాహారి అయినప్పుడే భూమి మీద ఆనందంగా బతకగలుగుతారండి. మాంసాహారం తిన్నంతకాలం కూడా జీవితంలో అడిగే కష్టాలు బాధలు తప్ప ఇంకా ఎప్పుడు కూడా వాళ్ళు దుఃఖంలోనే జీవిస్తారు తప్ప ఆనందం అంటే ఏంటో తెలియదండి. శాకాహారులు అయినప్పుడే ఆ భూమి మీద ఆనందంగా బతకగలుగుతాం మనం. మరి అది నిజంగా ఖచ్చితంగా నేను అందరికీ చెప్తానండి. ఇప్పుడు ధీమాగా ఏ ఫంక్షన్కి వెళ్ళినా అక్కడ శాకాహార మాంసాహార ఫంక్షన్ కాడికి వెళ్తే అసలు మంచినీళ్ళు కూడా తాగను నేను, మీకు ఈ శాకాహారులు అయితేనే మరి బాగుంటుంది, భూమి మీద ఆనందంగా ఉంటారు అని చెప్తానండి అందరికీ.
Okay sir, thank you. Ahimsa Meditation Channel మీకు ధన్యవాదాలు చెబుతుంది. మా ఛానల్ తరపున మీకు నమస్కారాలు. Channel Ahimsa Meditation Channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ధన్యవాదాలు.